Welcome to NSTV. నేను రాజీవ్. ముందుగా హెడ్లైన్స్ చూద్దాం.
అయ్యప్ప మాల వేయాలనుకుంటే కఠోర దీక్షలో ఉండి అయ్యప్ప మాల వేయాలని గురుస్వాములు ఆత్మలింగం, భోగరాజు, కమ్మరి శ్రీను, అప్పంపల్లి అశోక్ రెడ్డి అన్నారు. చిన్న చింతకుంట మండల పరిధిలోని చిన్న వడ్డెమాన్ గ్రామ సమీపంలోని రామలింగేశ్వర స్వామి సన్నిధిలో కార్తీక మాసం చివరి సోమవారం తెల్లవారుజామున గురుస్వాముల ఆధ్వర్యంలో మాళాధారణ చేశారు. ఈ సందర్భంగా గురుస్వాములు మాట్లాడుతూ నియమనిష్టలతో స్వామిని కొలవాలని పలు సూచనలు చేశారు.
రసస్యవాదేరాం ద్రవిణాం మృగాహ ప్రాణయోగం శతానిశ్వతాం మధువాత మొత్తం పుష్పాల పంచామృతమైనట్లే ఆప్యాయస్తుతమేం విశ్వదస్తో హోమస్యం. ఓం
స్వామి శరణం స్వామి. ఈరోజు చిన్న చింతకుంట మండల కేంద్రంలో దాదాపుగా 100 మంది స్వాములము అయినాము. అది కూడా ఆత్మలింగం గురుస్వామి, రాజు గురుస్వామి, శ్రీను గురుస్వామి ఆధ్వర్యంలో 100 మంది స్వాములమైనాము. శ్రీను గురుస్వామిది డిసెంబరు 8వ తారీఖు రోజు 10 గంటలకు 18వ పడి పూజ ఉంటుంది. దయచేసి ఆభరణాల ఊరేగింపు కూడా ఉంటుంది. దయచేసి అందరు స్వాములు, ఇది చూసిన స్వాములందరూ కూడా ఆహ్వానితులే. తప్పకుండా అందరూ చిన్న చింతకుంట మండల కేంద్రానికి 8వ తారీఖు 10 గంటల వరకు రాగలరని చెప్పేసి ప్రార్థిస్తున్నాం.